Welcome to SAS TV. నేను మీ సుప్రియ. రకరకాల సంస్థానాల గురించి మనం విని ఉంటాం. మనకు తెలిసి కొన్ని పేర్లు ఇప్పుడు మారి ఉండొచ్చు, కానీ వాటి సంస్థానాల విలువలు మాత్రం ఎప్పటికీ మారు. అదేవిధంగా కాకినాడకు చెందిన pithapuram కూడా ఒక సంస్థానంగా ఉండేది. దానిలో ఎన్నో విలువైన విషయాలు కూడా దాగి ఉండేవి. అదేవిధంగా ఆ సంస్థానానికి చాలా గొప్పతనమే ఉంది. అక్కడ ఉన్న రాజులు రాణులకు కూడా అటువంటి గొప్పతనం ఉండేది. అలాంటి ఒక విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా కొందరు ఒక మతం నుంచి ఇంకొక మతాన్ని తీసుకుంటూ ఉంటారు. కానీ అది దేవుడి పైన ఇష్టంతోనో లేకపోతే ఇంకో రకంగా ఆలోచించి తీసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఇది వింతగా జరిగింది. ఒక రాణి ఏకంగా ఇస్లాం మతంలోకి మారిపోయింది. తాను పెళ్లి చేసుకోవడం కోసమే ఇస్లాం మతాన్ని స్వీకరించింది ఈ రాణి. ఆవిడెవరో కాదు, సీతాదేవి. ఆమెకి సంబంధించిన మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. ఒకనాడు ఆంధ్రప్రదేశ్లో అనేక సంస్థానాలు ఉండేవి. నేటి కాకినాడ జిల్లాలోని pithapuram వాటిలో ఒకటి. కాకినాడలోని పిఠాపురం రాజా కాలేజీ, పిఠాపురంలోని రాజారావు భావయమ్మారావు జూనియర్ కాలేజీ వంటివి ఆనాటి సంస్థానపు ఆనవాళ్లు. pithapuram రాజా కుటుంబం నుంచి ఉయ్యూరు సంస్థానంలో అడుగుపెట్టిన ఒక యువరాణి ఆ తర్వాత బరోడా సంస్థానాధీశుడిని పెళ్లి చేసుకున్నారు. తన రెండో పెళ్లికి మత నిబంధనలు అడ్డు రావడంతో ఆమె ఇస్లాం మతంలోకి మారారు. పెళ్లి చేసుకున్నాక మళ్లీ హిందువుగా మారారు. 80 ఏళ్ల కిందట రాణి సీతాదేవి ప్రేమ పెళ్లి వ్యవహారాలు చాలా ఆసక్తి కలిగిస్తాయి. ర్యాలీ ప్రసాద్ అనే రచయిత pithapuram చరిత్ర అనే పుస్తకాన్ని రాశారు. ఆ పుస్తకంలో రాణి సీతాదేవికి సంబంధించిన వివరాలు ప్రకారం బరోడాకు చెందిన మహారాజా ప్రతాప్ సింగ్ గైక్వాడ్ ఆనాటికి దేశంలోని అత్యంత ధనవంతుల్లో ఒకరు. ఆయన విలాసవంతమైన జీవితం గడుపుతుండేవారు. ఆయనకు గుర్రపు పందాల మీద విపరీతమైన ఆసక్తి ఉండేది. అలా మద్రాసులో అడుగుపెట్టిన ప్రతాప్ సింగ్ గుర్రపు పందాల క్లబ్ వద్ద రాణి సీతాదేవిని చూశారు. తొలి చూపులోనే ఆమె అందానికి మైమరిచిపోయారు. ఉయ్యూరు సంస్థానానికి చెందిన రాజా మేక వెంకయ్యప్పరావును అప్పటికే సీతాదేవి వివాహం చేసుకున్నారు. 1935లో వారికి వివాహం జరిగింది. ఒక కుమారుడు కూడా ఉన్నారు. ఉయ్యూరు రాజాతో కలిసి సీతాదేవి రేసులకు హాజరయ్యేవారు. సీతాదేవికి పెళ్లి అయి 7 ఏళ్లైనా ఆమెను వివాహం చేసుకోవడానికి ప్రతాప్ సింగ్ సిద్ధం కావడం వారి ప్రేమ కథలో ఆసక్తికర అంశమైంది. ప్రతాప్ సింగ్ కు కూడా అప్పటికే మరొకరితో పెళ్లైంది. సీతాదేవి అందంగా ఉంటారు. ఆమె అందానికి మహారాజు మైమరిచిపోయారు. సీతాదేవి కూడా మహారాజు ప్రతాప్ సింగ్ వ్యక్తిత్వానికి ఆకర్షితులై ఇద్దరూ వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. బరోడా రాజు ప్రతాప్ సింగ్ గైక్వాడ్తో పెళ్లికి రాణి సీతాదేవి కూడా అంగీకరించినప్పటికీ వారి వివాహానికి నిబంధనలు అడ్డు రావడంతో కొంత సందిగ్ధత ఏర్పడింది. ముఖ్యంగా బరోడా సంస్థానం కట్టుబాట్లు అనుసరించి మహారాజా కుటుంబంలో రెండో వివాహానికి అవకాశం లేదు. అప్పటికే సీతాదేవి తొలి వివాహం చేసుకుని ఉండడం కూడా వివాహానికి మరో అడ్డంకిగా మారింది. ఈ నిబంధనలు అధిగమించి తన వివాహానికి ఆటంకాలు తొలగించుకోవాలని ప్రతాప్ సింగ్ గైక్వాడ్ సీతాదేవి ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించారు. బరోడా సంస్థానంలో న్యాయ నిపుణుల సలహాతో మత మార్పిడికి సిద్ధమయ్యారు. మతం మారితే బరోడాలో అమలవుతున్న హిందూ వివాహ చట్టం పరిధి నుంచి తప్పించుకోవచ్చని భావించారు. అందుకు అనుగుణంగా నిర్ణయం తీసుకున్నారు. ఇటు రాణి సీతాదేవి ఇస్లాం మతం స్వీకరించి దాని ప్రకారం ఉయ్యూరు రాజా నుంచి విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత మళ్లీ హిందూ మతాన్ని స్వీకరించి 1943లో ప్రతాప్ సింగ్ గైక్వాడ్ను వివాహం చేసుకున్నారామె. ఆ వివాహం విషయమై అప్పట్లో బ్రిటిష్ వైస్రాయ్ నుంచి కూడా అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. అయితే చట్ట ప్రకారం తొలి వివాహం రద్దు చేసుకున్న తర్వాత ఆమెకు రెండో వివాహానికి అడ్డంకులుండవని, ఇక రెండో వివాహం నిషేధం చట్టంపై స్పందిస్తూ రాజ్యంలోని చట్టాలకు రాజుకు మినహాయింపు ఉంటుందని వాదించారు. ఇక రాజ్యానికి వారసుడు గైక్వాడ్ మొదటి భార్య శాంతాదేవి కొడుకే అవుతాడనే షరతుపై వివాహాన్ని వైస్రాయ్ గుర్తించారు. అయితే అప్పట్లో సీతాదేవిని మహారాణిగా గుర్తించేందుకు బ్రిటిష్ ప్రభుత్వం అంగీకరించలేదు. ఆమెను రాజ్యంలోని మహారాణుల ప్రోటోకాల్ ప్రకారం పిలిచే హార్ హైనెన్స్ గా సంబోధించకూడదని నిర్ణయించారు. అయితే సీతాదేవి రాకతో రాజకుటుంబంలో గందరగోళం నెలకొంది. ప్రతాప్ సింహారావు మొదటి భార్య శాంతాదేవితో సీతాదేవికి పొసగలేదని చెబుతారు. 1945లో వారికి వారసుడు సాయాజీరావు గైక్వాడ్ జన్మించారు. అదే సంవత్సరంలో ఆమె మొనాకోలోని మాంటీ కార్లోకి వలస వెళ్లారు. అప్పటికే మాంటీ కార్లో నగరం విలాసవంతమైన జీవితాలకు, కసినో సహా అనేక జూద క్రీడలకు కేంద్రంగా ఉండేది. రేసు గుర్రాలు సహా వివిధ పందాలకు అలవాటు పడిన రాణి తన భర్తతో కలిసి మాంటీ కార్లో సిటీకి వెళ్లారు. ఇక దేశానికి స్వాతంత్రం రావడం, సంస్థానాలను భారత ప్రభుత్వం విలీనం చేసుకోవడంతో ఆమె అక్కడే స్థిరపడ్డారు. దేశానికి స్వాతంత్రం రావడానికి ముందే బరోడా సంస్థానం నుంచి భారీగా డబ్బు, నగలు, ఆభరణాలు వంటివి రాణి సీతాదేవి తనతో పాటు తీసుకెళ్లారు. మాంటికార్లోకి తరలించిన ఆభరణాల్లో 4 ముత్యాల తివాచీలు, ప్రసిద్ధ బరోడా ముత్యాలతో తయారు చేసిన 7 తీగల నెక్లెస్, విలువైన వజ్రాలు ఉన్నాయి. రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత వివిధ దేశాల్లో పర్యటించిన ఆ జంట రెండుసార్లు అమెరికా కూడా వెళ్లారు. ఆ సమయంలో పెద్ద మొత్తంలో ఖర్చు చేసినట్లు చెబుతారు. తమ విలాసమైన జీవన ఖర్చుల కోసం బరోడా సంస్థానం భాండాగారం నుంచి రుణం కూడా తీసుకున్నట్లు చెబుతారు. అమెరికా పర్యటనల కోసమే 10 మిలియన్ల డాలర్లు ఖర్చు చేసినట్లు చరిత్రలో ప్రస్తావించారు.